Hanuman movie సంచలనం టాలీవుడ్లోనే కాదు బాలీవుడ్లో కూడా సెన్సేషన్ క్రియేట్ చేయడం విశేషం. దీంతో hanuman సీక్వెల్ Jai Hanuman మూవీపై అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అయితే ఈ సీక్వెల్లో hanuman పాత్ర పోషించేది ఎవరు అనేది ఆసక్తిగా మారింది. చిరంజీవి, చరణ్ పేర్లు వినిపించాయి. ఇప్పుడు వీరిద్దరు కాకుండా కోలీవుడ్ స్టార్ పేరు కూడా వినిపిస్తోంది. ఇంతకీ ఎవరా Kollywood star?
Hanuman movie trailer release చేసినప్పుడు hanuman పాత్రను చిరంజీవి పోషించారని ప్రచారం జరిగింది. అయితే సినిమా చూస్తే చిరంజీవి కనిపించలేదు. సీక్వెల్లో ఉంటారనే టాక్ వచ్చింది. ఇటీవల hanuman చిత్ర నిర్మాత శ్రీమతి చైతన్య ఓ ఇంటర్వ్యూలో హనుమాన్గా చిరంజీవి గారు కానీ చరణ్ కానీ నటిస్తే బాగుంటుంది అనుకుంటున్నట్టుగా చెప్పారు. దీంతో చిరు కానీ చరణ్ కానీ హనుమాన్గా నటించడం ఖాయమనే ప్రచారం ఊపందుకుంది. కానీ విశ్వంబర తర్వాత చిరంజీవి మోహన్ రాజాతో సినిమా చేయనున్నారు. మరోవైపు చరణ్ గేమ్ చేంజర్ తర్వాత బుచ్చిబాబుతో సినిమా చేయనున్నాడు. ఆ తర్వాత సుకుమార్తో మూవీ చేయడానికి ఓకే చెప్పాడు. ఈ విధంగా చిరు, చరణ్ బిజీగా ఉండడం వలన హనుమాన్గా నటించడం కుదరకపోవచ్చు అనిపిస్తోంది. అయితే జై హనుమాన్ స్టోరీ, అందులో hanuman పాత్ర బాగా నచ్చితే చిరంజీవి చేసే ఛాన్స్ ఉండొచ్చు. hanuman పాత్ర చేయనున్న కోలీవుడ్ స్టార్ అంటూ అజిత్ పేరు తెరపైకొచ్చింది. చిరు కానీ చరణ్ కానీ ఈ మూవీలో నటించడం కుదరకపోవచ్చు అనే క్లారిటీ రావడం వలనే అనుకుంటా వేరే ఆప్షన్ చూస్తున్నారట. అజిత్ నటిస్తే జై హనుమాన్లో ఆంజనేయ స్వామి పాత్రకు పరిపూర్ణత వస్తుందని మేకర్స్ భావిస్తున్నారట. Prasanth Varma త్వరలోనే అజిత్ను కలిసి స్టోరీ నరేట్ చేస్తారనే టాక్ ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. ఇదే నిజమై అజిత్ ఓకే అంటే మాత్రం ఈ సినిమాకు మరింత క్రేజ్ రావడం ఖాయం. ముఖ్యంగా తెలుగు, తమిళ్లో సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తుందని ఇప్పట్నుంచే వార్తలొస్తున్నాయి. hanuman పాత్రకు ముందుగా కేజీఎఫ్ హీరో యష్ అనుకున్నారు. యష్ చేస్తానని మాట కూడా ఇచ్చాడట. మరి ఏమైందో యష్ తప్పుకున్నాడు. అసలు hanuman పాత్రలో నటించే స్టార్ దొరకకపోవడం వల్లనే ఆలస్యమవుతుంది. ఈ పాత్ర పోషించేది ఎవరనేది క్లారిటీ వచ్చిన వెంటనే సెట్స్ పైకొస్తుంది. మరి త్వరలోనే క్లారిటీ వస్తుందేమో చూడాలి.